గురజాల పట్టణంలో విశ్రాంత ఉద్యోగుల భవనం నందు కార్డ్స్ సమస్త palnadu శాఖ ఆధ్వర్యంలో అలబాట ఆర్గనైజర్స్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్డ్స్ సంస్థ డిప్యూటీ డైరెక్టర్ తాళ్లూరి అమర్నాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య ద్వారానే సమాజం అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా అసమానతలు తొలగిపోతాయని, ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించి ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలని కార్డ్స్ సంస్థ ఈ ఉద్దేశంతో పాఠశాలలు, కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ACO దయామణి, gurajala, పులిపాడు, గంగవరం, దైదా, చర్లగుడిపాడు, మాడుగుల, బాలబాట ఆర్గనైజర్లు పాల్గొన్నారు.
బిళ్ళ తీసుకురావద్దు, ఉన్న ఫలానా మీ నాన్నగారిని ఒప్పించుకొని తీసుకొని వచ్చి నాకు అక్కడ కనిపించు, నువ్వు 3 సంవత్సరాలు వెనక్కి తిరిగి చూడకుండా చదువుకోవచ్చు అన్నారు. ఆ ఒక్క మాటతోటి ఆ రోజైతే అటువంటి దాన్ని కూడా ఆ సంస్థలో సారు వాళ్ళు మమ్మల్ని మోటివేషన్ చేసి ఈ విధంగా మేము నలుగురిలో నిలబడి మాట్లాడగలుగుతున్నాము, ఎవరికైనా చెప్పాలి.
భారతదేశపు బంగారు బాట, ఇదే మా మాట, మా బాట,
నా భారతదేశపు బంగారు బాట, ఇదే మా మాట, మా పాట.
కార్డ్ సంస్థ అనేది ఒక రిలీజియన్ ఆర్గనైజేషన్ కాదు, ఒక మత సంస్థ మాత్రం కాదు. క్రిస్టియన్ కాదు, హిందూ కాదు, ఏ మతం లేనటువంటి సంబంధం లేని, ఏ రాజకీయ పార్టీ సంబంధం లేనటువంటి, ఏ కులానికి సంబంధించినటువంటి సంస్థ అది. క్లియర్. ఈ సంస్థలో హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అలాగే క్రిస్టియన్స్ ఉంటారు, అందరూ ఉంటారు. కానీ వాళ్ళు ముఖ్యంగా డౌన్ టౌన్ ఉన్నటువంటి ఏదైతే సామాజిక పరమైనటువంటి వెనుకబాటుతనం ఉందో, సమాజంలో అందరూ సమానం లేరు కాబట్టి అది ఒక వర్గాన్ని అణిచివేసి ఆ ఒక వర్గం పెత్తనం చేస్తా ఉంది కాబట్టి అది విద్య ద్వారానే సామాజిక సమానత్వం అనేది విద్య ద్వారా సాధ్యమనే ఉద్దేశంతోనే కార్డ్స్ సంస్థ అనేది డాక్టర్ రంజన్ బాబు గారు అయినా 79లో దాన్ని స్థాపించారు. ఈ సంస్థ దేశవ్యాప్తంగా 5 రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉంది. కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఉమ్మడి ఆంధ్ర, తెలంగాణ. సో వాళ్ళు ప్రపంచంలో విద్య మొత్తుకొని ఈరోజు ప్రపంచాన్ని మేధావులను అక్కడ చేరదీసి దేశాన్ని చాయిస్తూ ఉన్నారు. కారణం ఏంటి? విద్య ఒకటే. చాలామంది చదువుకున్నటువంటి వాళ్ళు, మేధావులు, మంచి డబ్బున్న వాళ్ళు అడిగిపోతున్నారు, అమెరికా పోతారు. కారణం ఏంటంటే విద్య ద్వారా పోతా ఉన్నారు.
ముందుకి ఎడ్యుకేషన్గా ముందుకు పోవటానికి అనేక రకాలుగా ఈ కార్డు సంస్థ అనేది ఉపయోగపడటం జరిగింది. ఇప్పుడు మా మేనల్లుడు సచివాలయంలో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అతనికి గోల్డ్ మెడల్ ఇవ్వటం జరిగింది. అట్లా అనేక మందికి విద్యార్థులకి డబ్బులు లేకపోతే డబ్బులు సహాయం చేయటం జరిగింది, విద్య సహాయం చేయటం జరిగింది, రకరకాల సహాయాలు చేయటం గతంలో మేము చూసాము ఈ కార్డు సంస్థలో. తర్వాత కాలక్రమంలో ఎందుకో కానీ ఒక 10 ఏళ్ల నుంచి కార్యక్రమాలు.